ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. అందరికీ పేరు పేరున వందనాలు తెలియచేస్తున్నాను. మీ కుటుంబాల క్షేమం కొరకు, మీ ఆధ్యాత్మిక ఎదుగుదల కొరకు మానక మేము ప్రార్థిస్తూనే ఉన్నాం. అన్నిటికంటే మీరు సందేశాలు ఆ మాటలు విన్నాక చేస్తున్న కామెంటు, చేస్తున్న విజ్ఞాపనలు అన్నీ గమనిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. బైబిల్లో ఒక సంఘటన మీ జ్ఞాపకం చేస్తున్నాం. అదేమిటంటే, ఒక వ్యక్తి కృంగిపోయాడట. ఎంతగా కృంగిపోయాడు అంటే అంతగా కృంగిపోయాడు. కృంగిపోయినాక ఇక తన జీవితంలో నెమ్మది లేదు, క్షేమం లేదు, కలవరపడుతూ ఉన్నాడు. మరి నా పరిస్థితి ఏమిటి? సహజంగా ఏ వ్యక్తి అయినా కుమిలిపోయేటప్పుడు, కంగారు పోయేటప్పుడు, కొన్ని పరిస్థితులు కృంగిపోయి దిగజారిపోయినప్పుడు ఏమీ తోచదు, అంత అయోమయంగా ఉంటుంది. అన్నిటికంటే ఎవరిని నమ్మాలనిపిస్తుంది, ఎవరితో తమ విషయాలు పంచుకోవాలనిపిస్తుంది, మనసు చికాకుగా ఉంటుంది. అది ఒక రకమైన బాధాకరం. అది అనుభవించిన వాళ్ళందరికీ తెలుసు. అయితే మన రాతి ఇంతే, మన కర్మ ఇంతే అనుకోవడానికి అవకాశం లేదుగా. ఆయన ఇంత కుమిలిపోయిన వాడు దేవుని వైపు తిరిగి ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాడట. ఆయన వైపు తిరిగి, నాకు మరలా క్షేమాన్ని కలుగు చేయవా, కృప దయచేవా అని అడిగాడు. ఆ మరుక్షణమే దేవుడట నెమ్మదిగా అతన్ని రక్షించాడు. అక్కడ రాసిన నూట పదహారవ కీర్తన ఆరో చరణంలో ఇలాగున రాయబడి ఉంది. చదువుతాను, వింటారుగా. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. అంటే కృంగిన వారు మొర్ర పెట్టగానే ఆయన కదులుతాడు, కదిలిపోతాడు. మన దేవుడు ఎవరో తెలుసు, సమర్థుడు, నిలబడతాడు, నిలిచి కార్యాలు చేస్తాడు. ఈ శుభవేళ ఒక సేవకుడిగా నేను చెప్పగలిగిన మాట, మీ వ్యక్తిగత జీవితంలో సమస్యలు మీరు కలవరపడుతుండగా మార్గం ఒక్కటే, నీవు ఆయనకు మొర్రపెట్టి ఆయన వైపు తిరిగితే ఆయన నిన్ను తప్పక రక్షించగలిగిన వాడు. రక్షించడం అనేది ఏ పనిలో చేస్తాడు అంటే, యెహోవా నీ క్షేమము విస్తరింపచేసి ఉన్నాడు. నీ క్షేమం అనే పర్వతం కదిలిపోతుంది, నీ ఆరోగ్యం కదిలిపోతుంది, నమ్మిన ప్రజలు ద్రోహులవుతున్నారు, వెలుగు చీకటవుతుంది, కదిలిపోతున్నావుగా. అయితే ఆయన అంటాడు కదా, క్షేమాన్ని నేను విస్తరింపజేస్తా. అంటే నువ్వు క్షేమంగా ఉండేట్టుగా ప్రభు మరలా ఒక అద్భుతమైన కార్యం నీ జీవితంలో చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. గొలియాతు కేకలు వేస్తుంటే అతను ఎదుర్కోలేక కృంగిపోయారు. దావీదు వచ్చాడు, నిలబడి ఒక రాయిని పట్టుకుని ఒకే రాత్రి అతను గెలిచాడు. కృంగిపోయిన ప్రజలంతా మరలా క్షేమంగా ఊపిరి పీల్చుకున్నారు. ఈరోజు నా యేసును బట్టి నేను చెప్పగలిగిన మాట ఏమిటంటే, నువ్వు కృంగినప్పుడు క్షేమాన్ని విస్తరింపజేసే దేవుడు ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఈ శుభవేళ ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీకు సమస్యలు వస్తాయి. సముద్రం వచ్చింది, కానీ ఎర్ర సముద్రం దగ్గర వాళ్ళు కృంగిపోయారుగా. కానీ నా దేవుడు మొరపెట్టగానే క్షేమాన్ని విస్తరింపజేసి సమస్యలనేమో తొలగించాడు, నేలనేమో ఆరబెట్టాడు, నడిచి వెళ్ళి సముద్రంలోంచి సాక్షిగా ఉండే జీవితాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత వెనకొచ్చిన వారు సముద్రంలో మునిగిపోయారు. దేవుడు నీ క్షేమం విస్తరింప చేస్తే అది అద్భుతంగా ఉంటుంది. సహజంగా నీకు సమస్యలు, జనం నీ మీద లేచి అసూయతో కొన్నిసార్లు నీకు విరోధమైన కార్యాలు చేస్తారు. ఓ భక్తుడు ఉన్నాడు, దానియేలు. అతని విషయంలో కూడా అంతే చేశారు. అతని మంచితనాన్ని వీళ్ళు ఓర్చుకోలేక, అలా బ్రతకలేక అతను విరోధంగా చేసి సింహబోనులో తోశారు. కానీ అతడు సజీవుడిగా బయటికి రావటం అనేది దేవుడు కలుగజేసిన క్షేమం. ఈ రోజున మన యేసు ఎవరో తెలుసా? మనం ఆరాధన చేస్తున్న దేవుడు అనామకుడు కాడు. ఆయన చేతిలో క్షేమం ఉంది, ఆయన మాటలో క్షేమం ఉంది, ఆయన సకల విషయాల్లో క్షేమాన్ని విస్తరింప చేయగలిగిన వాడు. ఈ మాటలు మీరు వింటుండగా ఇప్పటికే కలవరాలతో కృంగిపోయి వేదనతో తల్లడిల్లిపోతున్న ఒక సేవకుడిగా చెబుతున్నాను, నా మాట వినండి. దేవుడు నీ క్షేమాన్ని విస్తరింప చేయబోతున్నాడు. మరలా నీ ఇంట్లో మంచి రోజులు రాబోతున్నాయి. కలవరపడ్డ నీ జీవితంలో దీపం వెలగబోతుంది, నోటి నిండా నవ్వు కలగబోతుంది. అట్టి కృపచేత మీరు నింపబడి ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ మిమ్మల్ని ప్రభు చేతికి అప్పగించి ఓ ప్రార్థన చేస్తాను. కృంగిన మీరు క్షేమములో విస్తరించబడుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగచేయండి. ఎవరెవరైతే కృంగినో వారి కుటుంబాల అద్భుతాలు జరగాలి. మరలా క్షేమంతో వాళ్ళ తల ఎత్తు తిరగగలగాలి. బిడ్డలను దీవించండి. వ్యాపారం, వ్యవసాయం, అదేవిధంగా ఉద్యోగం, కష్టార్జితం, పిల్లల చదువులు, వివాహాలు, వాళ్ళ యొక్క భవిష్యత్తు కొరకు, వృద్ధాప్యంలో వారి తల్లిదండ్రుల ఆరోగ్యం కొరకు, విడిన వారుంటే కలపండి, చెదిరిన కుటుంబాలంటే నిలబెట్టండి, వ్యసనాల్లో కూరుకుపోతే విడుదల చేసి వారిని వెలుగులో నడిపించండి. మేము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు చేస్తూ కుటుంబ సభ్యులందరికీ రక్షణ కలుగజేసి దీవించుమని యేసు పరిశుద్ధనామాన ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.